Hi friends, welcome back to my channel Prasanthi Ramesh. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు సండే కదండి, పిల్లలు చూడండి సైకిల్ రేస్ అయితే పెట్టుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి పిల్లలందరూ హాయ్ చెప్పండి అందరూ. చూడండి ఇప్పుడు రేస్ అయితే ప్రారంభమవుతుంది. ఇది గీడు చూడండి. సరే ఓకే, రెడీ స్టార్ట్ గో.
Aunty please అండి,
ఇలా వెళ్ళాలి, ఇలా ఇలా
ఇలా వెళ్ళాలంట.
అలా అలా వెళ్ళిపోయారు.
రావాలి.
తొందరగా వెళ్ళండి.
ఇప్పుడు మెయిన్ రోడ్కి అయితే వచ్చారు చూడండి. ఇప్పుడు రేస్ అయితే ప్రారంభమవుతుంది. నడండి వెళ్ళాలి. చూడండి, హాయ్ బాయ్. అంటున్నాడు. ఇదిగోండి అందరూ అయితే రౌండ్ వచ్చేసారు. వినీష అయితే ఫస్ట్ వచ్చింది, వినీష. సెకండ్ నందు వచ్చింది, థర్డ్ అయితే అక్కి వచ్చింది. హాయ్.
Hi hi hi
ఇంకెన్నిసార్లు
ఆ మంచికి పని నీకు పని లేదు.
ఇందులో
నీకు లేదు. మా వీడియోని లైక్ చేసి షేర్ మా వీడియో లైక్ చేసి షేర్ చేసుకోండి.
ఈరోజు సండే వీడియో అయితే ఎలా ఉంది?
Like, share and subscribe. Bye friends. Bye friends. Bye friends. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను. Hi friends.
పడతాను చేస్తా అయ్యా పడతావా? మంచి పాడు అంటే.
అమ్మ, నా కోరం కోరమని చెప్పే. నాకు కూర కూరమని చెప్పు.